దేవుని నామానికి మహిమ కలుగునుగాక. అందరికీ యేసుక్రీస్తు నామములో నా హృదయపూర్వక వందనాలు. కొన్ని వాక్యవచనములను ఈరోజు మనం ధ్యానించుకుందాం. దేవుడు ఆదాము అవ్వను ఆశీర్వదించాడని ఆదికాండము 1వ అధ్యాయంలో 27, 28 వచనాలు మనం గమనించవచ్చు. ఆదికాండము 1వ అధ్యాయం 27, 28 వచనాలు. దేవుడు తన స్వరూపమందు నరుని సృజించును, దేవుని స్వరూపమందు వారిని సృజించును, స్త్రీగాను పురుషునిగాను వారిని సృజించును, దేవుడు వారిని ఆశీర్వదించెను, దేవుడు వారిని ఆశీర్వదించెను అని దేవుని వాక్యం చెప్తుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు ఎంతో ఇష్టంగా ఆదాము అవ్వలను ఆయన చేసుకున్న తర్వాత ఆ బిడ్డలిద్దరినీ ఆశీర్వదించినట్లు దేవుని వాక్యం సెలవిస్తుంది. దేవుడు ఆశీర్వదించిన తర్వాత ఆదాము అవ్వలు దేవుని మాట విననందుకు ఆశీర్వదించిన దేవుడే శపించినట్టు కూడా మనం చూడగలం. చూడండి, ఇక్కడ ఆదికాండము 3వ అధ్యాయం 17వ వచనంలో దేవుడు ఏం చెప్తున్నాడంటే, ఆయన ఆదాముతో, నీవు నీ భార్య మాట విని తినవద్దని నేను నీకు ఆజ్ఞాపించిన వృక్షఫలం తింటివి గనుక నీ నిమిత్తము నేల శపించబడింది. నేను చెప్పిన మాట నువ్వు వినలేదు కనుక నీ నిమిత్తము ఈ నేల శపించబడింది అని దేవుడు చెప్తూ ఆదామును కూడా శపించినట్లు మనం గమనించవచ్చు. ఆ తర్వాత దేవుడిచ్చిన ఆశీర్వాదాన్ని కూడా తీసివేసినట్టు కూడా మనం గమనించవచ్చు. ఆదికాండం 3వ అధ్యాయము 23 నుండి వచనం నుండి చదివితే, దేవుడైన యెహోవా అతడు ఏ నేల నుండి తీయబడినో దాన్ని సేద్యపరచుటకు ఏదెను తోటలో నుండి అతన్ని పంపివేసెను. అప్పుడు ఆయన ఆదామును వెళ్ళగొట్టి ఏదెను తోటకు తూర్పు దిక్కున కెరూబును జీవవృక్షమును పోవు మార్గమును కాచుటకు ఇటు అటు తిరుగుతున్న ఖడ్గ జ్వాలములను నిలబెట్టెను. దేవుడు ఎంతో ఇష్టముగా ఏదెను తోటను సిద్ధపరిచి ఆదాముకిచ్చి, నువ్వు దీంట్లో ఉండు, చక్కగా ఎదుగు, అభివృద్ధి చెందు అని దేవుడు ఆదామును ఆశీర్వదించి ఆ తోటను దేవుడు ఆదాముకి ఇస్తే, ఆదాము దేవుని మాట వినలేదు అని దేవుని మాట విననందుకు దేవుడే ఆదామును శపించాడు, ఆ తోట నుంచి వెళ్ళగొట్టేశాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని సంగమా, ఏ దేవుడైతే ఆశీర్వదించాడో, ఏ దేవుడైతే దీవించాడో అదే దేవుడు తన మాట విననందుకు శపించి అతన్ని ఆ ఆశీర్వాదము నుంచి అతన్ని తొలగించినట్లు మనం గమనించవచ్చు.
దేవుడు తన పరిచర్య కొరకు, తన రాజ్య విస్తరణ కొరకు దేవుడు మనల్ని ఎన్నుకొని ఆశీర్వదించాడు. కనుక దేవుని రాజ్యము కొరకు ప్రతి ఒక్కరూ పనిచేయాలి. దేవుని రాజ్యము కొరకు మనము మనకున్న వాటిని దేవుని పని కొరకు వాడాలి. ఇదే అపోస్తులు కూడా చేసిన పని. అపోస్తులు వాళ్ళ పరిచర్యలో వాళ్ళకున్న ఆస్తులు కూడా అమ్మి దేవుని రాజ్య పరిచర్య విస్తరణ కొరకు వారు కష్టపడినట్లు మనము గమనించవచ్చు. అదేవిధంగా క్రీస్తుని వెంబడించిన ఆ రోజు, ఆ దినాల్లో యేసు క్రీస్తుని వెంబడించిన వారు వారికున్న పొలాలు ఆస్తులు కూడా అమ్మి యేసు క్రీస్తుని వెంబడించినట్లు మనం గమనించవచ్చు. ఏదైనాను వాక్యములో ఉన్నది ఉన్నట్టుగా చెప్పటం నా బాధ్యత కనుక వాక్యాన్ని మీకు అందిస్తున్నాను. సో ఇంకొక వ్యక్తిని, బెన్యామీను గోత్రానికి సంబంధించిన సౌలు అనే ఒక వ్యక్తిని మనం తీసుకున్నట్లయితే ఆయనను కూడా దేవుడు ఆశీర్వదించాడు. సౌలు గాడిదలు పోయినాయి అని వెతుకులాడుకుంటూ ఉంటే దైవజనుడైన సమూయేలు సౌలు యొద్దకు వెళ్ళి, ఇజ్రాయేలీలకు దేవుడు నిన్ను రాజుగా నియమించబోతున్నాడు, ఆయన నియమించమన్నాడని చెప్పి సమూయేలు ఆ యొక్క సౌలుని అభిషేకించినట్లు మనం గమనించవచ్చు. మరి మొదటి సమూయేలు గ్రంథం 10వ అధ్యాయంలో దేవుడే సౌలును అభిషేకించినట్లు మనం గమనించవచ్చు. దేవుడే సౌలును ఎన్నుకున్నట్లు కూడా మనం గమనించవచ్చు. సో అదే సౌలు దేవుడు మాట వినలేదు. దేవుడేం చెప్పాడు? సమూయేలును పంపించి అమాలేకీయులందరినీ చంపేపిచ్చేసేయి, అమాలేకీయుల్లో జంతువులు కానీ గొర్రెలు కానీ ఏం ఉండటానికి లేదు, వాళ్ళని పూర్తిగా చంపేపించేసేయి అని సౌలు సమూయేలు ద్వారా సౌలుకి వర్తమానం పంపించి సమూయేలు వెళ్ళి సౌలుకు చెప్పాడు, ఇదిగో ఇలా చెప్తున్నాడు దేవుడు, ఇలా చెయ్యి సౌలు అని చెప్తే సౌలు ఏం చేశాడు? ఆ అమాలేకీయుల ఆ దేశమునికి వెళ్ళి వాళ్ళందరినీ చంపేసి ఆ రాజుని ఇంటికి తెచ్చుకున్నాడు. అక్కడ మంచి శ్రేష్టమైన గొర్రెలను మేకలను తెచ్చుకున్నాడు, శ్రేష్టమైన వాటిని అన్నింటిని తెచ్చుకున్నాడు. అక్కడ రాజును కూడా తెచ్చుకున్నాడు. దేవుడు ఏం చెప్పాడు అంటే సమస్తం స్మాష్ మొత్తం చంపేసి ఏం ఉండకూడదు అక్కడ చెప్తే సౌలు ఏం చేశాడు అంటే తనకిష్టమైనవన్నీ తన ఇంటికి తెచ్చుకున్నాడు. అప్పుడు సమూయేలు ఇంటికి వెళ్ళి ఆయనతో మాట్లాడినప్పుడు, ఏ దేవుడైతే నిన్ను ఆశీర్వదించి దీవించి ఇజ్రాయేలీలకు రాజుగా నియమించాడో అదే దేవుడు నిన్ను ఇజ్రాయేలీలకు రాజుగా నియమించిన దేవుడే ఆయనని తీసివేయమని తెలియపరిచాడు అని సమూయేలు చెప్పిన వెంటనే సౌలు చాలా వేదన పడినట్టు, చాలా దుఃఖపడినట్లు మనం గమనించవచ్చు. ఇందులో మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, బ్లెస్ చేసిన దేవుడే చేసిన పాపాన్ని బట్టి ఆ యొక్క ఆశీర్వాదాన్ని నుంచి తీసివేసినట్లు మనం గమనించవచ్చు. ఆశీర్వదించిన దేవుడే ఆదాము అవ్వను ఏదెను తోట నుండి వెళ్ళగొట్టినట్లు మనం గమనించవచ్చు. సో నెంబర్ 3 ఇంకొక పర్సన్ ఉన్నాడు, దావీదు. దేవుడికి చాలా ఇష్టమైన వ్యక్తి. సౌలు తర్వాత దేవుడు దావీదుని ఎన్నుకున్నాడు రాజుగా. దావీదుని రాజుగా ఎన్నుకున్నాడు. ఆ దావీదు కొంతకాలం చక్కగా పరిపాలన చేశాడు. దావీదు ఎప్పుడైతే దేవుని మాట వినకుండా పాపం చేశాడో ఆ దావీదు కూడా చాలా శ్రమలు పాలైనట్లు మనం గమనించవచ్చు. దావీదు ఇష్టమైన వ్యక్తే కావచ్చు, కానీ దేవుని మాట వినకపోతే దేవుడికి అందరూ ఒకటే. అందుకని దావీదు రాజుగా ఉండి కూడా అరణ్య పాలయ్యే పరిస్థితులు ఏర్పడ్డాయి. తన కుటుంబంలో భయంకరమైన అవమానకరమైన పరిస్థితులు జరగటం మనం గమనించవచ్చు. దావీదు పిచ్చి పట్టినట్టు చాలా గందరగోళమైన పరిస్థితులకి దావీదు వెళ్ళినట్లు మనం గమనించవచ్చు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఏ దేవుడైతే దావీదును ఆశీర్వదించాడో అదే దేవుడు దావీదుని కూడా చాలా భయంకరమైన పరిస్థితుల్లోకి తీసుకువెళ్ళినట్టు, ఆ రాజ్యాన్ని కూడా తీసివేసినట్లు మనం పరిశుద్ధ లేఖనముల ద్వారా మనం గమనించవచ్చు. ఇందువల్ల దేవుని వాక్యం మనకు తెలియపరుస్తున్నది ఏంటంటే, దేవుడు ఇచ్చిన ఆశీర్వాదముతో మనం ముందుకు వెళ్ళాలి అంటే దేవుని మాట వినాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఎవరైతే దేవుని మాట విని దేవుడు చెప్పినట్టు నడుచుకుంటారో వారు తరతరములు, అంటే వీరి తర్వాత తర్వాత బిడ్డలు, బిడ్డల తర్వాత బిడ్డలు ఆశీర్వదించబడతారని దేవుని వాక్యం సెలవిస్తున్నది. కనుక దేవుడు ఏ ఆశీర్వాదం అయితే మీకు ఇచ్చాడో, ఏ ఆశీర్వాదములో అయితే నీవు ఉన్నావో అదే ఆశీర్వాదములో నువ్వు స్థిరముగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. దేవుడు మిమ్మల్ని ఇంకా అత్యధికంగా దీవించాలి. హెచ్చరికలు దేవుడు కొన్నిసార్లు మనకి చెప్తూ ఉంటాడు. నువ్వు ఇలా ఉన్నావు, నువ్వు సరి చేసుకోవటానికి దేవుడు ఈ మాటలు నీతో చెప్తున్నాడేమో, సరవటానికి దేవుడు ఈ మాటలు చెప్తున్నాడేమో. ఆశీర్వదించబడిన ఆదాము ఆ ఏదెను తోట నుండి గెట్టివేయబడటం మనం చూస్తున్నాము. ఆశీర్వదించబడిన సౌలు ఆ ఇజ్రాయేలీలకు రాజుగా ఉండలేక, ఆ ఇజ్రాయేలుకు రాజుగా ఏ దేవుడైతే ఉంచాడో అదే దేవుడు తీసేసినట్టు మనం చూడగలం. దావీదును దేవుడు రాజుగా ఎన్నుకున్నాడు, అదే దావీదును తీసివేసినట్టు కూడా మనం గమనించగలం. సో ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడిచ్చిన ఆశీర్వాదమును మనం నిలుపుకోవాలి అంటే మనము దేవుని మాట విని ముందుకు వెళ్ళాలని దేవుని వాక్యం సెలవిస్తున్నది. దేవుడు ఈ కొద్ది మాటలు దీవించునుగాక. amen.